ఇప్పుడు హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీకు సర్ప్రైజ్ ఏంటంటే మా పెరట్లో ఒక మొక్క వచ్చింది. అది మీరు కూడా షాక్ అవుతారు చూసారంటే. మా ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ అయితే ఏ మొక్క ఏ మొక్క అనుకుంటున్నారు, కానీ తీరా పోయి మల్లె మొగ్గలు అనుకుంటున్నారు, మల్లె మొక్క అనుకుంటున్నారు. దాన్ని చూసినట్టు మల్లె మొగ్గలాగానే ఉంటాయి చూడితే. నైట్ టైం అయితే ఇంకా మల్లె మొగ్గలు అనుకుంటారనమాట. పగలైతే ఇంకా అది ఏ మొక్క తెలిసిపోద్ది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను రండి. అన్నాను కదా మీకు బంగారం కూడా చూడలేదు ఇప్పుడు వరకును, తనకు కూడా చూపిస్తాను, తనతో పాటు మీకు కూడా చూపిస్తాను రండి. ఏ బంగారం మొక్క చూపిస్తాను నీకు,
ఏ మొక్క అంటే
ఏదో సర్ప్రైజ్ చూడు. టచ్ ఏ మొక్క చెప్పు
ఏ మొక్క? ఏదో ఫ్లవర్స్ మొక్కలా గులాబీ మొక్కల్లా ఉన్నాయండి.
చెప్పు.
ఏ గులాబీ మొక్కల్లా ఉన్నాయి,
గులాబీ మొక్క. ఇంకా
ఏం తెలియట్లేదండి.
మరి మొగ్గలు
మల్లె మొగ్గల్లా ఉన్నాయి. ఏయో
చూసేస్తావా? అయితే చూపించాలా?
వెయిటింగ్.
సరే
నేను ఇంకా గులాబీ మొక్క అనుకున్నానండి, పచ్చిమిర్చి మొక్క.
వచ్చింది.
అమ్మో చాలా పెద్దగా ఉందంటే అన్ని కాయలా.
అవును చూడు,
ఇన్ని రోజుల నుంచి చూపించలేదు నాకు. ఎక్కడ దాచారు మొక్కని?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని చూపించారంటే చూపించారు.
చాలా పెద్ద మొక్క అంటే ఎలా చేశారండి?
అంటే పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటే ఇంట్లో వాడుకుంటాం కదా, ఎండుమిరపకాయలు అయ్యి అవి తెచ్చుకున్నాయి, పడేసేసాను. అలాగే తుడిసేసిన తర్వాత అలా తుడిసేసాను. నేను కావాలని పర్టికులర్గా వేయలేదు మొక్కని. అలా తుడిసిన తర్వాత దానికి అదే వచ్చేసింది మొక్క. దానికి అదే వస్తే వస్తుంది కదా, బాగా వస్తుంది కదా, నీళ్ళు పోసేదాన్ని. అలా అలా పెద్దదైపోయింది. చూసేటప్పటికి మొత్తం రబ్బలు మొత్తం కాయలు. ఒకసారి చూపిస్తాను రండి మీకు. ఇంకో కాయలు ఇవన్నీ కొయ్యకుండా అలా ఉంచాము, అందంగా ఉన్నాయి కదా అని మళ్ళీ మొగ్గల్లాగా. పచ్చిమిరపకాయలు ఇప్పుడు చాయ్ కూడా కాస్ట్లీ, రేటు ఎక్కువైపోయింది కదా. దానికి పావు కేజీ కేజీ ఎంత ఉందో మరి మార్కెట్లో తెలియదు, కానీ దానికి ఇంకా ఆర్గానిక్ ఫుడ్, ఇంకా సొంతంగా ఏ ఏ కెమికల్స్ ఏమి మందులు వేయకుండా అది దానికి అదే రావటం, ఇలా రావటం. ఇంకా మేము మార్కెట్కి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా మా పెరట్లోనే మాకు వచ్చేసింది మొక్క. బాగుంది కదండి, నచ్చిందా మీకు? వంకాయ కాసిందా? వంకాయ పాదు, వంకాయ పాదు కాదు, చెట్టు అంటారు.
ఓకే, మొక్కది కోరాదు.
పచ్చిమిరపకాయ మొక్కని ప్రత్యేకించి ఇలాగా చూపిస్తున్నానంటే అనుకుంటున్నారా మీరు? కాదండి, ఇది దీనికి మొక్కకి చాలా ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మనకి మిర్చి మొక్క ఎప్పుడైనా మనకి కాయ కాసిందంటే నేలను చూపిస్తుంది కదా కాయ ఎప్పుడును కాయలు. కానీ దీని ప్రత్యేకత ఆకాశం చూపిస్తుందండి. ఈ కాయలు ఇప్పుడు నిలబడే ఉంటాయన్నమాట. ఫోకస్ ఆకాశం చూపించినట్టుగా చూపిస్తుంది అనమాట మనకి. దీని ప్రత్యేకత అదండి. అందుకనే దీనికి చూపిద్దాం, ఒక వీడియో చేద్దాం, బాగుంది కాయలు కూడా. ఇంకో మొక్క చూపిస్తాను మీకు రండి. అది పచ్చిమిర్చి. మీరు ఇది ఎలా ఉంటుందంటే ఇదిగో రౌండ్గా ఉంటాయన్నమాట దీని కాయలు. దగ్గరికి ఫోకస్ రౌండ్ అంటే ఇది పచ్చిమిర్చి కానీ క్యాప్సికమ్ కూడా కాదు, రౌండ్ చిన్న ఇది ఘాటుగానే కారంగా ఉంటాయి కూరలు వేసుకుంటేనే మనం. ఇది కూడా అలాగే వచ్చింది, పడిమలిసిన మొక్క అనమాట. ఇది ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కాయ స్టార్టింగ్లో, తర్వాత ఆరెంజ్ కలర్ వస్తుంది కొంచెం, తర్వాత ఉండి కొద్దికి రెడ్ కలర్, తర్వాత మళ్ళీ బ్రౌన్ కలర్ కూడా షేప్ మారిపోద్దండి. ఇది షేడ్ బ్రౌన్ కలర్ వస్తుంది, తర్వాత లాస్ట్కి బ్లాక్ కలర్. ఇంకా లాస్ట్ బ్లాక్ కలర్ వచ్చిందంటే ఇంకా కాయలు అయిపోయినట్టే, మనం కోసేసుకుని కూరలు వేసేసుకోవచ్చు. ఇంకా చూడండి రౌండ్ షేప్ వచ్చి ఇదో రకం పచ్చిమిర్చి అండి. సరే, మా పెరట్లో మొక్కలు వచ్చాయా మీకు? మీ పెరట్లో కూడా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి, మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, 4 కాయలు పంపిస్తాను ఆన్లైన్లో. Bye friends, thank you for watching. Please subscribe.